కోరిన కోరికలు తీర్చే దేవుడు కొమురవెల్లి మల్లన్న భక్తులు మరోసారి అధికారుల తీరుపై మండిపడ్డారు. నిన్న హైదరాబాద్ నుంచి మల్లన్న దర్శనం చేసుకోవడానికి వెళ్ళిన ఓ యువ ఓ భక్తుడు మల్లన్న దర్శనానంతరం ప్రసాదం కౌంటర్లో పులిహోర ప్రసాదం తీసుకోగా ఆ పులిహోరలో ఆ పురుగులు రావడం కలకలం రేపింది. చనిపోయి ఉన్న జెర్రీ, కాళ్ళ జెర్రీ ఆ పులిహోరలో ప్రత్యక్షమైంది. అధికారులు తీరుపై ఆయన భక్తుడు మండిపడ్డాడు. అయితే రెండు వందల గ్రాములు ఉండాల్సిన పులిహోర వెయిట్ నూట యాభై గ్రాములే ఉందని ఆ భక్తులు మండిపడ్డారు. అది కాక నాణ్యతగా లేదని, లడ్డు కావచ్చు ఇటు పులిహోర కావచ్చు నాణ్యతగా రావడం లేదని ఆ భక్తులు ఆందోళన చేశారు. అయితే ఈ పులిహోరలో జెర్రీ రావడంపై సంచలనం రేపిన ఈ వార్తపై ఈవో బాలాజీ వివరణ ఇస్తూ తనకు ఎలాంటి ఫిర్యాదులు అందలేదని ఆయన చెప్పడం గమనార్హం. మరోవైపు పులిహోరలో జెర్రీ ఎలా వచ్చింది, అసలు పులిహోరలో నాణ్యత నాణ్యతగా వండుతున్నారా, లడ్డు నాణ్యతగా వండుతున్నారా లేదా అనేదానిపై ఆ భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి Komaravelli Mallanna క్షేత్రంలో మరోసారి అధికారుల నిర్లక్ష్యం బయటపడిందని భక్తులు మండిపడుతున్న తీరు మనకు కనిపిస్తూ ఉన్నది.
అన్ని పురుగులు, జల్ల పురుగులు ఎటుకలు వస్తాయి.
పురుగు కాదు.
నేను పోయినా పోయేసరికి చెప్తున్నా మన అన్న, ఇటు పురుగు వచ్చేసరికి అరే అప్పుడే పోతా మళ్ళీ చెప్తా అడుగుతున్నారు లోపల అంటే ఏ వద్దు కామడి
రెస్ట్ పులిహోరలో.
ఈవో ఈవో ఉంటే ఫస్ట్ పోయి ఫస్ట్ ఆమె కలిసి ఈవో కలిసి నేను పోయినా పోయి ఆయన లేదు లేదు ఈవో ఆడని చెప్పిండు. పోయి ఆయన కలిసి ఈవో ఆలోచన చెప్పింది చెప్తున్నాను.